హాయ్ ఫ్రెండ్స్, ధాన్యానికి అధిపతి ఆ గణపతి కాబట్టి ధాన్యంతో ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాలు ఎలా ప్రిపేర్ చేయాలనో చూసేద్దాం రండి. దీనికోసం అయితే నేను కొంచెం సజ్జలను మిక్సీ పట్టుకొని అయితే పిండి తీసుకొని ఇందులో కొంచెం బెల్లం, కొంచెం సాల్ట్ తీసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ముద్దలాగా అయితే కలుపుంచుకున్నాను. ఇప్పుడు దీన్ని ఉండ్రాళ్ళు, కుడుములు, మోదకాల షేపులో అయితే రెడీ చేసుకొని ఒక ప్లేట్ మీద కానీ బొక్కల గిన్నె మీద కానీ కొంచెం మర్రి ఆకులు అయితే తీసుకొని వాటి మీద అయితే ఇవి పెట్టేసుకొని ఆవిరి మీద అయితే ఉడికించుకున్నాను. మా చిన్నతనంలో అయితే కరెక్ట్గా వినాయక చవితి పండగప్పటికి ఊర్లో పంట పొలాలలో సజ్జలు పండేవండి. ఆ సజ్జలలో ఫస్ట్ ధాన్యాన్ని విఘ్నేశ్వరుడికి అని తీసి పెట్టేవాళ్ళు. ఆ తీసి పెట్టినటువంటి సజ్జలు ఇసురాళ్ళతో ఇసిరి ఒక పాత్రలో కొంచెం వాటర్ పోసి వర్రిగడ్డి పెట్టేసి మర్రి ఆకుల మీద కానీ రావి ఆకుల మీద కానీ వీటిని అయితే ఉడికించే వాళ్ళండి. మనకు ధాన్యానికైనా దేవుళ్ళకైనా పూజలకైనా వేటికైనా గణపతి దేవుణ్ణి ముందుగా పూజించాలి కదా, అలా ముందు ధాన్యాన్ని గణపతయ్యకైతే సమర్పించేవాళ్ళు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.